బామ్మగారు, సాక్షి అసలు చూసింది వేరు, కానీ జరిగింది వేరు. తను నేను నీలిమని మర్చిపోలేకపోతున్నాను అనుకుంది. కానీ సాక్షికి తప్ప నా జీవితంలో స్థానం ఇంకొకరికి లేదు. అసలు నీలిమ మిమ్మల్ని కలవటమేంటి బాబు? డివోర్స్ ఎందుకు తీసుకుంటుంది? తను నాకు తెలిసి నిరంజన్ చాలా మంచివాడు, వాడికి నీలిమ అంటే ప్రాణం. నీలిమ కాదు బామ్మగారు, నీలిమ ఫ్రెండ్ రమ్య ఆ రోజు పార్టీలో కలిసింది. సాక్షి తన వెనక నుండి చూసి నీలిమ అనుకుంది. తనకి తన హస్బెండ్కి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అట. కానీ తను ఎక్కువ బాధపడుతూ ఉంటే నేను తన్ని ఊరడించటానికి డివర్స్ ప్లాన్ చేద్దామన్నాను. రమ్య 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 జేడీ భార్య. జేడీ సాక్షిని చూసి మంచి సంస్కారం ఉన్న అమ్మాయి అయితే చాలు, డబ్బు లేకపోయినా పర్వాలేదు అని రమ్యని పెళ్లి చేసుకున్నాడు. చిన్న చిన్న అపార్థాలు పెద్ద పెద్ద అగాధాలుగా మారాయి. అందుకే ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడించి వాళ్ళని కలిపి వస్తూ ఉంటే దారిలో అనుకోకుండా నీలిమ కనిపించింది. తన్ని ఎవరో బైక్తో గుద్దేసి వెళ్ళారు. కాలు నొప్పితో బాధపడుతూ ఉంటే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను. అప్పుడే చూశారు, నొప్పితో నడవలేకపోతూ ఉంటే సపోర్ట్ ఇచ్చాను బామా. నీలిమ చాలా సంతోషంగా ఉంది బామా నిరంజన్తో. తన వారం రోజుల ప్రేమ కంటే వాళ్ళ మామయ్య ప్రేమ గొప్పది అని తను నమ్మింది. నేను నిరంజన్ని కలిశాను, కానీ అప్పుడే అసలు విషయం తెలిసింది. బామ్మ సైలెంట్గా వింటుంది. నీలిమను నేను ప్రేమించాను. తను నాకు ఓకే చెప్పాక వాళ్ళ మామయ్యతో మాట్లాడాలి అని వెళ్ళేసరికి నీలిమనే నన్ను కలిసి తనకి తన మామయ్య ప్రేమే ముఖ్యమని అతన్నే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను అని తన్ని మర్చిపోమని చెప్పి వెళ్ళింది. కానీ అక్కడ నీలిమ కూడా నేనేమైపోతానో ఏమో అన్న టెన్షన్లో ఉంది పెళ్లి జరిగిన. ఒకరోజు నిరంజన్ సాక్షి నేను పార్కులో ఉండగా ఫోటో తీసి నేను నా భార్యతో సంతోషంగా ఉన్నాను అని చెప్పడంతో తను నిరంజన్తో సంతోషంగా ఉంది. కానీ నీలిమలానే ఉన్న సాక్షిని చూసి మొన్న కలిసినప్పుడు సాక్షి వాళ్ళ ఊరు ఏంటి అని అమ్మ నాన్న ఎవరు అని అడిగాడు. అప్పుడే అసలు విషయం తెలిసింది, నీలిమ మీ పెద్దబ్బాయి బిడ్డ అని. ఎందుకు బామ్మ ఈ వయసులో కూడా పంతాలు? కాదు మనవడా, పంతం కాదు, మీ తాతయ్యకి ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాం మనసు చంపుకొని. కానీ నాకు నిరంజన్ తెలుసు, నా పెద్ద కొడుకు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని వస్తే మీ తాతయ్య గారు కోపంతో ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నారు. ఆ అమ్మాయికి ఉన్న తమ్ముడు కూడా చాలా చిన్నవాడు. అప్పుడు తర్వాత తెలిసింది, బిడ్డను కన్నాక ఏదో యాక్సిడెంట్లో చనిపోయారని. నా బాధ ఎంత ఘోరమైందో నీకు తెలియదు మనవడా.
మీ తాతయ్య గారు ఆయన చివరి సమయంలో పిలిచి రఘుని ఈ ఇంటి పరువే ముఖ్యం అని దానికోసం ప్రాణం ఇయ్యమని చెప్పి కన్నుమూశారు. కానీ తన పెద్ద కొడుకు విషయంలో ఆయనంత పంతంగా ఉన్నారనుకోలేదు. కానీ తల్లిని కదా, కొడుకు పిల్లలు ఎన్ని కష్టాలు పడుతున్నారో అని బాధగా అనిపించి వాళ్ళ గురించి కనుక్కున్నాం. నీలిమని ఎత్తుకొని నిరంజన్ కష్టపడ్డం చూసి వాళ్ళకి తోడుగా ఆయన్ని పెట్టి వాళ్ళ లాలన పాలన అన్ని చూశాను. అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని చూడ్డానికి. కానీ గత కొన్ని సంవత్సరాల నుండి వెళ్ళటం లేదు, వయసు పెరిగింది కదా. కానీ ఫోన్లో మాట్లాడిస్తూ ఉంటాను నిరంజన్ని. వాళ్ళ చదువులు వాళ్ళ డబ్బు పరంగా ఏ సమస్య లేకుండా చూసినా మనసులో ఏదో వెలితి, మా ప్రేమను పంచలేకపోయాను అని బాధపడుతూ చెప్పింది. ఇంతలో సాక్షికి మెలకువ రావటంతో బామ్మ ఏమైనా పనా, రానా కిందికి అని అడిగింది. లేదు సాక్షి, సరిగ్గా తిన్నావో లేదో, జ్యూస్ తీసుకొని రానా అని అడగడానికి వచ్చాను. నువ్వు పడుకోవటంతో మనవరితో మాట్లాడుతూ ఉండిపోయాను. జ్యూస్ తెస్తాను. వద్దు బామ్మ నాకు, తను అలాగే అంటుంది, మీరు పంపండి బామ్మగారు, నేను తాగిస్తాను తన చేత అనగానే బామ్మ వెళ్ళింది. డోర్ దగ్గరికి వేసి సాక్షి పక్కగా వచ్చి తన ముంగుర్లు సరిచేస్తూ, నువ్వెంత బాగా ఫుడ్ తీసుకుంటే అంత మంచిది, సరేనా అంటూ అభిభుజంపై వాలింది. బామ్మ పాపం మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది కదా, మిమ్మల్ని పిలిపించి పనులు అన్నీ ఆగిపోయాయేమో. నీకు తెలుసా బామ్మ పిలిపించింది అని? తెలుసు, మంగి చెప్పింది అంది జుట్టుని ముడివేస్తూ. మరి నీకు నా మీద కోపం రాలేదా, నీకోసం నేను రాలేదని? కోపం ఎందుకు, మీరు నా కోసం రావాలని చూశారు, కానీ ఎలా ఏ వంక పెట్టుకుని రావాలో అర్థమవ్వలేక బామ్మ పిలవగానే వచ్చుంటారు. అందులో అత్తమ్మ మామయ్య మిమ్మల్ని నా కోసం వాయించి ఉంటారు పాపం ఆ డివర్స్ గురించి. వారికి సర్ది చెప్పటంతోనే సరిపోయి ఉంటుంది. మళ్ళీ నార్మల్గా మాట్లాడుతున్నావు, జరిగింది ఏది తెలుసుకోకుండానే బాధ నా మీద కోపం అన్నీ పోయినట్టు ఉన్నాయి. అసలు జరిగింది ఏంటో తెలుసా? జరిగింది నాకు తెలియవలసిన పని లేదు. మీరు చెప్పారుగా నా కళ్ళు నన్ను మోసం చేశాయి, నేనే మిమ్మల్ని పొరపడ్డాను. అసలు విషయం ఏమిటని ఆ రోజు మిమ్మల్ని అడిగితే మీరే చెప్పేవారు. మీ ప్రేమ నేను అని తెలిసి మిమ్మల్ని పొరపడి బాధలో మిమ్మల్ని ఇంకా బాధ పెట్టాను. అడగవలసిన టైంలో అడగలేదు. ఇప్పుడు నాకు అడిగే అర్హత లేదు. నాకు మీ ఒక్క మాట చాలు. జరిగింది వేరు, నేను చూసింది వేరు అని నేను నమ్ముతున్నాను. మిమ్మల్ని మీ ప్రేమ నాకు మాత్రమే సొంతం అని అన్నారుగా, నేను మీ ప్రాణం. కానీ జరిగింది నీకు తెలియాలి. మీరు జరిగింది నాకు చెప్పవలసిన పని లేదు. మిమ్మల్ని నేను సంజాయిషి అడిగితే నన్ను నేను అడిగినట్టే.
మీరు ఏదో మంచి చేసి ఉంటారు. పర్లేదు, నేను తప్పుగా ఊహించుకుని బాధపడి మిమ్మల్ని బాధ పెట్టాను. అత్తమ్మ వాళ్ళు కూడా ఎంత బాధపడ్డారు. ఏ మళ్ళెందుకు ఆ కన్నీళ్ళు అంటూ హత్తుకున్నాడు. సారీ అభి, తప్పు చేయరు అని తెలుసు కూడా మీ గురించి తప్పుగా ఆలోచించాను. మిమ్మల్ని హర్ట్ చేశాను, సారీ. సాక్షి, ఎలా అర్థం చేసుకోవాలి నిన్ను? నువ్వు ఇచ్చి వెళ్ళిపోయిన డివర్స్ పేపర్స్ కూడా నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాయో చెబుతున్నాయి. నువ్వు బంగారానివే, నిన్ను అసలు ఎవరైనా వదులుకోగలరా చెప్పు? జరిగింది వదిలేయి. ఇప్పుడు నువ్వు అసలు బాధపడే సమయం కాదు, ఇలా కూర్చో అంటూ ఉండగానే మంగి జ్యూస్తో వచ్చింది. అభి సైగ చేయగానే గడగడ తాగేసింది. మంగి అది గమనించి నవ్వుకుని వెళ్ళిపోయింది. పద వాకింగ్కి వెళ్దాం. హా వెళ్దాం, మా ఊరు చూపిస్తా అంటూ ఫ్రెష్ అయ్యి వచ్చి ఇద్దరు బయలుదేరారు ఊరు చూడ్డానికి. అందరూ సాక్షిని ప్రేమగా పలకరిస్తూ అభిని ఆట పట్టిస్తున్నారు. పిల్లాన్ని ఆషాఢంలో వదిలి ఉండలేకపోయావా అని. అభి కూడా నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఊరి చివర చెరువు దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు ఇద్దరు. సాక్షి తన చిన్నప్పటి కబుర్లు అన్ని చెబుతూ ఉంటే నవ్వుతూ వింటూ ఉన్నాడు. కాల్ రావటంతో పక్కకు వెళ్ళిన అభి తిరిగొచ్చేసరికి కంగారుగా కోపంతో సాక్షి సాక్షి అంటూ పరుగు పరుగున వచ్చాడు. హలో, హా నీలు చెప్పు. ఏంటి? అవునా, ఓకే ఓకే. ఎప్పుడు వెళ్తున్నారు ముంబై? ఓకే ఓకే, సరే కలుస్తానులే, కాకపోతే వన్ వీక్ వరకు రా నేను. ఓకే కలుస్తాను బాంబే వచ్చినప్పుడు అంటూ కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూసిన అభి షాక్తో సాక్షి అంటూ కోపంగా కంగారుగా వచ్చాడు. మన సాక్షి మేడం చెరువు దగ్గర ఉన్న చింతకాయ చెట్టు ఎక్కి వాటిని కోస్తుంది. కింద ఉన్న పిల్లలు అక్క నాకు నాకు అంటూ గొడవ పడుతున్నారు. కోపంగా సాక్షి నీకు తిక్కా, అసలు చెట్టు ఎలా ఎక్కావేం? అభి కోపడ్డంతో ఎలా ఎక్కానంటే అంటూ దిగి ఇలాగే ఎక్కాను అభిగారు అంద అమాయకంగా మొహం పెట్టి చింతకాయ కొరుకుతూ. సాక్షి నీకు పిచ్చా అసలు, ప్రెగ్నెంట్ వే నువ్వు ఇప్పుడు, ఇలా చెట్టు పుట్టలు ఎక్కావనుకో కాళ్ళు విరగ్గొడతాం. అది కాదభిగారు, నాకు అలవాటైన చెట్టే అండి, ఏం కాదు. వామ్మో, నిన్ను ఇక్కడ వదిలేసి వెళ్తే ఇలాగే పిచ్చి పనులు చేసేలా ఉన్నావు, పద వెళ్దాం హైదరాబాద్కి. లేదు లేదు అభి ఎక్కన్లే అంటూ చింతకాయ తినడం కంటిన్యూ చేస్తూ, అబ్బా భలే ఉంది, మీరు కొంచెం లేటుగా వచ్చి ఉంటే ఇంకా కొన్ని కోసేదాన్ని అంటూ కొంగులో ఉన్న చింతకాయలు మూటగా కట్టి నడుముకి దోపుకుంది సాక్షి. అబ్బా ఏం జరిగింది ఇప్పుడు? ఏం కాలేదుగా. సరే సరే జాగ్రత్తగా ఉంటాను సరేనా? మీ ఫేస్కి నవ్వు సూట్ అవుతుంది కానీ కోపం కాదు, కాస్త నవ్వండి సాక్షి అన్నారు తన్ని హత్తుకుంటూ.
హలో, ఇది పల్లెటూరు, హైదరాబాద్ కాదు. ఎక్కడ పడితే అక్కడ ఈ పట్టుకోడాలేంటి? వదలండి, ఎవరైనా చూస్తే బాగోదు. అబ్బా, ఎప్పుడు వదులు వదులు అంటావేంటి? హాహా, ఇంటికి వెళ్ళాక పట్టుకో పట్టుకో అంటాన్లే, కాని పదండి, లేట్ అయిపోయింది అంటూ అక్కడి నుండి ఇంటికి వచ్చేసరికి సరుగారు ఈశ్వర్ గారు వచ్చారు. వాళ్ళని చూడగానే పరుగు పరుగున వస్తూ ఉంటే సరుగారు నెమ్మది నెమ్మది, అసలే వట్టి మనిషివి కాదు, ఆ పరుగులేంటి? అలా చెప్పమ్మా, దానికింతకు ముందు చెరువు దగ్గర చెట్టెక్కి చింతకాయలు కోసింది నేను ఫోన్ మాట్లాడడానికి వెళ్ళినప్పుడు అనగానే అందరూ సాక్షిని కోపంగా చూసేసరికి సారీ మళ్ళీ జరగదు ఇలా అంటూ చెవులు పట్టుకుని అందరినీ చూసింది. సరే సరే కానీ దిష్టి తీస్తాను పదా అంటూ బామ్మ సాక్షిని పట్టుకుని వెళ్ళింది. సరు అభి దగ్గరకు వచ్చి సారీరా, నేను కూడా నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. అమ్మా అలా ఏం కాదు, నువ్వు సారీ ఎందుకు చెబుతున్నావు? అసలు సాక్షి ఆ రోజు నాతో మాట్లాడితే ఈ పరిస్థితి వచ్చేది కాదు. అనవసరంగా ఈ సమయంలో బాధపడింది. కానీ అమ్మా, నీకైనా నాకు సాక్షి ప్రెగ్నెంట్ అని చెప్పాలనిపించలేదా? అది కాదురా, సాక్షినే చెప్పొద్దు అని మాట తీసుకుంది. ఇంతలో బామ్మగారు సరు విశ్వని ఫ్రెష్ అవ్వమని పంపారు. అభి సాక్షి దగ్గరికి వచ్చాడు. మేడం మండోదరి రూమ్ సర్దుతూ ఉంటే మన అభి డోర్ మూసి సాక్షిని పట్టుకుని దగ్గరకు లాక్కునేసరికి సాక్షి కళ్ళు పెద్దవి చేసి ఏంటి అన్నట్టుగా చూసింది. ఏ ఏంటి అభిగారు, పట్టుకో పట్టుకో అంటన్నావుగా, మరి ఆ టెన్షన్ ఏంటి? అభి ప్లీజ్ అంది కనురెప్పలు వాలుస్తూ. నీ మొదటిసారి దగ్గర తీసుకున్నప్పటి నుండి నేను గమనిస్తున్నాను, అంత టెన్షన్ పడతావేం? అది అది ఏంటి చెప్పు అన్నాడు ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటూ. ప్లీజ్ అండి, అత్తమ్మ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, ఏం చూడరు, మనల్ని డిస్టర్బ్ చేయరు. మంగికి చెప్పాను ఇద్దరికి భోజనం పైకి పంపమని. అభి ఏమనుకుంటారు వాళ్ళు, బాగోదు పదండి. ఏమనుకోరు, మనం ఒంటరిగా గడపాలి అని వాళ్ళకు కూడా కోరుకుంటుంది. కానీ నువ్వు నా నుండి తప్పించుకునే ప్రయత్నం చేయకుండా ఇలా రా కూర్చోండి. బెడ్పై సాక్షిని కూర్చోబెట్టి సాక్షి ఒళ్ళో తలపెట్టుకుని సాక్షి అభి తల నిమురుతూ ఉంటే అభి సాక్షినే చూస్తూ నిజంగా జరిగింది ఏంటో తెలుసుకోవాలని లేదా నీకు? లేదు అన్నట్టుగా తల ఊపింది. ఎందుకు అమ్మతో నువ్వు ప్రెగ్నెంట్ అనే విషయం నాకు చెప్పొద్దన్నావు? మీ సంతోషానికి అడ్డుపడే విషయం, మిమ్మల్ని డైలమాలో పడేసే విషయం, మిమ్మల్ని మళ్ళీ నీలిమ నుండి దూరం చేస్తుందేమో అని నా సంగతి చెప్పొద్దు అన్నాను.
సరే, నువ్వు అనుకున్నది నిజమనుకో, నేను నీలు దగ్గరకు వెళ్ళిపోయాననుకో, నువ్వేం చేసేదానివి? మన ప్రేమకి ప్రతిరూపం నా కడుపులో ఉందిగా, దాన్ని చూస్తూ బాధగా దాన్ని పెంచుతూ కాలం గడిపేదాన్ని. అంటే నన్ను అన్యాయం చేశావేం అని అడగవా? నా కాలర్ పట్టుకొని నేనేమవ్వాలి అని అడగవా? అడగను. ఎందుకంటే మీరు నాకు అన్యాయం చేయలేదు. నేను ఏం కాను, ఎందుకంటే నాకు మీరు చెప్పారుగా, ప్రేమ జీవితంలో భాగం మాత్రమే, అదే శాశ్వతం కాదు అని. మీ భార్యగా మీ బిడ్డను మీరు గర్వపడేలా పెంచేదాన్ని. అంతకు మించి నా జీవితానికి అర్థం ఇంకేముంటుంది చెప్పండి. కానీ మనసులో ఒక నమ్మకం నాకు చెప్పింది, నా మీద ఉన్న ప్రేమ మిమ్మల్ని నా నుండి వేరు చేయలేదని. అంతేనా సాక్షి, నన్ను చూసుకోవటం, పిల్లల్ని ప్రయోజకులు చేయటం నీకంటూ ఉన్న కలలు. మరి మీ అమ్మతో నువ్వు చేసుకున్న కల సంగతేంటి అన్నారు తన పక్కన కూర్చుని సాక్షిని దగ్గరికి తీసుకుంటూ. మీకు అది నీ డైరీ చదివాన్లే, అలా తెలిసింది, కానీ నీ డ్రీమ్ సంగతి ఏంటి అన్నాడు తన నుదుటి మీద ముద్దాడి. అభి, నాకు ఈవెంట్ మేనేజ్మెంట్ అంటే చాలా ఇష్టం. దానికి సంబంధించిన కంపెనీ స్టార్ట్ చేయాలనుకున్నాను. కానీ ఎంబీఏ అయిపోయాక స్టార్ట్ చేద్దామనుకున్నాం. బట్ మార్కెట్లో చాలా కంపెనీస్ ఉన్నాయి, నేను నిలబడగలనా అనిపించింది. అండ్ సాక్షి చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ, ఈ చేతులతో ఏం స్టార్ట్ చేసినా సక్సెస్ అవుతుంది. అండ్ నేను ఈ మాట నీకు లక్ ఉన్నందుకు చెప్పట్లేదు, కష్టపడే నేచర్ ఉన్నందుకు చెబుతున్నా. నువ్వు చేసే పనిలో కష్టపడవు, ఇష్టపడతావు కాబట్టి ఖచ్చితంగా కంపెనీని మంచి స్థాయిలో నిలబెడతావు. మార్కెట్లో చాలా ఉన్నా మనం చేసే పని బట్టి మన స్థాయి ఉంటుంది. ఎంబీఏ తర్వాత స్టార్ట్ అంటే కాలం ఎవరి కోసం ఆగదు. నువ్వు స్టార్ట్ చెయ్యి, నీ చదువు దానికి హెల్ప్ అవ్వాలి కానీ ఆటంకం కాకూడదు. నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను ఫండింగ్లో. వద్దు నాకు ఫండింగ్, బ్యాంక్లో షూరిటీ ఇవ్వండి చాలు. సరే, కానీ ఇంతకేం పేరు పెట్టాలనుకున్నావు కంపెనీకి? అభిరక్ష అనే పేరు ఎలా ఉంది? అంటే నేను నీకు మాత్రమే కాక నీ కంపెనీకి కూడా రక్షణ. మరంతేగా, నాకు నా కంపెనీకి, నా బుజ్జి పాపాయికి అందరికీ మీరేగా రక్ష. నీ ప్రేమే మాకు రక్ష సాక్షి. ఇంతకు ఎంత లోన్ తీసుకుని స్టార్ట్ చేయాలనుకున్నావు? దానికి వర్కౌట్ చేయాలి అంటూ లేచి కిందికి వెళ్దాం పదండి అంటూ ఉండగానే మంగి భోజనం తీసుకువచ్చింది. మేము వస్తాం లేవే, అందరు తినేశారమ్మా. అవునా, అత్తయ్య వాళ్ళు పెద్దవాళ్ళు కదా అమ్మా, ప్రయాణంలో అలసిపోయినట్టున్నారు, నిద్రపోయారు. బామ్మ నాన్న నాన్నగారు ఊరి పెద్దలు వస్తే వారితో మాట్లాడుతున్నారు భోజనం చేసి. బామ్మగారు జపమాలలో ఉన్నారు. ఎప్పుడవుతుందో అక్కడికి భోజనం అని పిలిచాను, వస్తాను ఆకలిగా లేదు అంటూ సైగ చేశారు. నువ్వు తిన్నావా? మా మామ రాలేదమ్మా, వచ్చాక బువ్వ అట్టుకొని ఇంటికాడ తింటాం.
అంటూ నవ్వుతూ, సరే ఇవి నేను పెట్టేస్తానులే గాని మీ మామకి ఫోన్ చేసి రమ్మను, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. ఇంతకీ అలాగే తాగుతున్నాడా లేక ఏమైనా మారాడా? లేదమ్మాయి గారు, మీరు డాక్టర్ అయినప్పటి నుండి ఆయన తాగట్లేదంది. ఏంటి సాక్షి డాక్టరా అన్నాడు మంగి మొహం చూస్తూ అభి. అవును బాబిగారు. అంటే మీ ఆయన తాగుడు సాక్షి మానిపించిందా? ఎలా అన్నాడు గడ్డంపై చెయ్యి పెట్టుకుని ఇంట్రెస్టింగ్గా వింటూ. అది అంటూ ఉండగానే, ఓయ్ మంగి పోవేం, పంచూసుకోపో అంది సాక్షి. హే మంగా చెప్పు చెప్పు ప్లీజ్ అన్నాడు సాక్షిని ఆపుతూ. అది బాబుగారు, మా మామ బంగారమండి, కానీ ఎదవ తాగితే మనిషి కాదు. తాగి తాగి ఒళ్ళు పాడు చేసుకుంటూ ఉంటే నాకు పిల్లలు పుట్టకపోవడానికి మా పెనిమిటి కారణమని, తాగుడు మానితే కానీ నాకు వైద్యం చేయలేము అని డాక్టర్ అమ్మ పెద్ద బాంబు పేల్చేసింది. ఇంకేముంది, నా ఏడుపు చూడలేక అమ్మాయి గారే డాక్టర్ రేషన్ కట్టారు బాబుగారు. మా మామ ఒకరోజు ఫుల్గా తాగి పొద్దున్న లేచే టైంకి హాస్పిటల్లో ఉండేలా చూసాం. ఆ అయ్యేమో ఇంకేం చేసిందో గాని ఇప్పటికీ సాక్షి అమ్మని చూస్తే మా మామ పరుగు అందుకుంటాడు. మంగి వైపు సాక్షి కోపంగా చూస్తూ, ఇక చెప్పించాలు గాని పద ముందు పద అంటూ రూమ్ నుండి బయటకు తోసేసింది. అభి సాక్షిని చూస్తూ, ఏం చేసావు వాడికి, ఏం చెప్పి భయపెట్టావు పాపం? అదేం లేదు, మీరు భోజనం చేయండి అంటూ వడ్డించబోతూ ఉంటే, ఏం చేసావో చెబితే గాని నేను తినను అంటూ భీష్మించుకుని కూర్చున్నాడు అభి. తప్పదా చెప్పక? తప్పదు, ఏం చేశావు? ఆ రోజు వాడు తాగి పడిపోయాక ఆ డాక్టర్తో మాట్లాడి వాడికి మెలకువ రావటం చూసి నేను డాక్టర్ నాటకం మొదలుపెట్టాం. ఏం డాక్టర్, కోటి లివర్ పాడైపోయిందా? కోసెయ్యాలా అర్జెంటుగా, లేకపోతే చచ్చిపోతాడా? మరి మంగి? సాక్షి, మంగికి మంచి అందం ఉంది, వయసు ఉంది, పిల్లలు కూడా లేరు. ఈ కోటిగాడు పోతే ఇంకో రాజుగాడిని చూద్దాం. లేదు డాక్టర్, కోటి అంటే మంగికి ఇష్టం. మరేం చేద్దాం? నాకు ఆపరేషన్ చేయటం రాదు, లివర్ కోసేయాలి, ఇంకో మూత మనం తాగినా టప్ప కట్టేస్తాడు. నేను కోస్తానులేండి. నువ్వు కోసే, నేను సూద్దారంతో కుట్టేస్తా, వాడికి నూకలు ఉంటే బతుకుతాడు, లేకపోతే పోతాడు. మంగికి నచ్చెప్పి వేరే పెళ్లి చేద్దాం, ఏమంటావు? ఐడియా బాగుంది, నేను కత్తి తెస్తా డాక్టర్ అని సాక్షి వెళ్ళబోతూ ఉంటే ఇదంతా విన్న మంగి మొగుడు మంగి కాళ్ళు పట్టుకుని, నాకు ఆపరేషన్ వద్దే మంగి, ఇక తాగను, మూత కూడా తాగను, నీ మీద ఒట్టు అంటూ, ఆ రోజు నేను వినలేదు, ఇంకా నేను కత్తి పట్టుకుని వాణ్ణి ఊరంతా పరిగెత్తించా అంది ప్లేట్లు అన్నం పెట్టి కలుపుతూ. హాహాహా అంటూ అభి నవ్వు ఆపుకోలేకపోతున్నాడు. సాక్షి, మరి నేను కూడా అప్పుడప్పుడు తాగుతా, నాకు చేస్తావా ఆపరేషన్? హాహా ఏది అయినా మితంగా ఉన్నంత వరకు మంచిదే అభిగారు. పర్లేదు, నేను మీకు ఆపరేషన్ ఏం చేయనులేండి. సో మంగ కాపురం నిలబెట్టావన్నమాట. మంచి గట్టిదానివే నువ్వు. అసలు కనపడవు కానీ చాలా విషయాలు ఉన్నాయి నీలో అన్నాడు సాక్షి నోట్లో ముద్ద పెడుతూ ఉంటే చూస్తూ. అలా ఏం లేదు, నువ్వు రోజు రోజుకు కొత్తగా కనిపిస్తున్నావు సాక్షి అంటూ తన్ని సోఫాపై కూర్చోబెట్టి తనకి తినిపించాడు. నేను రాకపోయినా ఇలాగే ఉండదానివా సాక్షి? లేదు, మీరు నా జీవితంలోకి రావటంతోనే నా జీవితానికి అసలు వన్నె వచ్చింది. మీరు లేకపోతే నేను ఉన్న అర్థం లేదు. కానీ మీరు సంతోషంగా ఎక్కడ ఉన్నా చాలు, నేను బతకటానికి అది ఆధారం అవుతుంది. ఇంకా మీ బిడ్డను ధైర్యంగా పెంచే శక్తి ఇస్తుంది. బాధ పెట్టిన మొదటి రోజే విషయం చెప్పవలసింది. పర్లేదు, పరిస్థితులు మన చేతుల్లో ఉండవు. అంటే నీకు నా మీద అసలు కోపం రాలేదా? నా మీద నాకు కోపం వచ్చిన రోజు తప్పకుండా మీ మీద కోపం వస్తుంది అంటూ ప్లేట్లో చేతులు కడిగేసి అన్నీ సర్ది కింద పెట్టేసి వచ్చేసరికి అభినందనతో మాట్లాడుతూ ఉన్నాడు. ముడి కట్టిన జడ విప్పి అద్దం ముందు నిలబడి కురులు మొత్తం ముందుకు వేసుకుని హెయిర్ చేతులతో సరిచేస్తూ ఉండగా కాల్ మాట్లాడేసి సాక్షిని చూస్తూ మెడపై ఉన్న పుట్టుమచ్చకి ముద్దు పెట్టాడు. తనని కదలనివ్వకుండా వెనక నుండి హత్తుకొని. సాక్షి కళ్ళు మూసేసి ఉండటం అద్దంలో నుండి చూసి తన వైపు తిప్పుకొని తన హెయిర్ సరిచేస్తూ తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, నాకు నీలాంటి అల్లరి, తెలివి, అందం, అణుకువ అన్నీ ఉన్న పాపే పుట్టాలి. మరి నీకు పాప బాబా ఎవరు కావాలి? మీలా మంచి మనసు, అర్థం చేసుకునే గుణం, కొంచెం చిలిపి ఉన్న అబ్బాయే కావాలి. ఇద్దరు అంటే ఒకేసారి రారుగా, ఎలా మరి టాస్ వేద్దామా? లేదు, ఇద్దరు వస్తారు అంది అభి దూరం జరిగి లూజ్గా జడలుతూ. ఇద్దరా అంటే అన్నాడు తన వైపు తిప్పుకొని. అది మొన్న డాక్టర్ గారు చెప్పారు, రెండు హార్ట్ బీట్స్ వినిపిస్తున్నాయని, సో కవల పిల్లలు అన్నాడు. నిజమా అన్నాడు తలదింపి సిగ్గుపడుతున్న సాక్షి తల ఎత్తుతూ. Thank you so much Sakshi, love you అంటూ తన నుదుటిని ముద్దాడి తన బిగి కౌగిల్లో బంధించాడు. మీకు నేను ఒక విషయం చెప్పాలి. ఏంటి సాక్షి? అది అది I love you అభిగారు అని సిగ్గుపడుతూ అభిని కౌగలించుకుని నవ్వుతూ చెప్పింది సాక్షి. చిన్న అపార్థం, మన కళ్ళు కొన్నిసార్లు మనల్ని చేసే మోసం, కొన్నిసార్లు మనకు ఎదురుపడే సంఘటనలు, ఇవన్నీ పెను భూతాలుగా మారి చాలామంది జీవితాల్లో చిచ్చురేపుతాయి. కాసేపు విన్నవి చూసినవి అన్ని పక్కన పెట్టి వాటి కారణాలు ఏంటి అని మనం ప్రియమైన వారితో మాట్లాడితే వారి మీద ప్రేమ పెరుగుతుంది కానీ తరగదు. మనసులో ఉండే ప్రేమ కొన్నిసార్లు మన మూర్ఖత్వం కారణంగా ప్రియమైన వారిని దూరం చేస్తుంది.
కానీ ఆ మూర్ఖత్వం పక్కన పెట్టి మన ప్రేమను నమ్మిన రోజున మన జీవితం సంతోషంగా ఉంటుంది. అందుకే బుద్ధి మాట కన్నా మనసు మాట వినాలి. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.